దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మనము మరి ఒక దినమున దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మరి ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాగ్దానం ఏంటి అనేది మనం ప్రార్థన చేసుకొని చూద్దామండి. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలో ప్రభువా మా ప్రార్థన ఆలకించండి నాయన. గొప్ప దేవుడు నువ్వే, నీ వంటి దేవుడు తండ్రి లోకంలో ఎవరు లేరు నాయన. మా స్తుతులు స్తోత్రాన్ని కూడా నీకే మేము చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రార్థన ఆలకించండి దేవా, మీరే మాకు వాగ్దానం దయచేయండి తండ్రి. మా జీవితాలకు ఎటువంటి వాగ్దానం అయితే అవసరమో అది మీరే మాకు అనుగ్రహించండి నాయన. మీరే మాతో మాట్లాడండి ప్రభా. ఈ రోజున మాతో మాట్లాడండి. మా యొక్క స్థితిగతులను నువ్వే మార్చగలిగిన దేవుడు, నీకే స్తోత్రాలు. నీకన్నీ కూడా సాధ్యమే తండ్రి, అసాధ్యమైనది ఏది కూడా నీకు లేదు ప్రభా. నీకే మేము ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. మా ప్రార్థన ఆలకించండి. వాక్యాలు తండ్రి అనేక మంది ఎదుట వెళ్ళే కృపను దయచేయండి. నువ్వే మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం చూస్తే కనుక హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చదువుకుందాం. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చదువుకున్నట్లయితే, అక్కడ నుండి దాన్ని తోడుకొని వచ్చి దానికి ద్రాక్ష చెట్ల నిత్తును, ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానం చూస్తే కనుక ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా దేవుడు మారుస్తా అంటున్నాడు. ఆకోరు అంటే ఏంటి? ఆ మాటకు అర్థం ఏంటంటే శ్రమ గల లోయ. ఆ లోయ ఎటువంటిదంట? శ్రమతో కూడినటువంటి లోయ. దానికి ఎందుకు ఆకోరు అనేటువంటి మరి ఆ యొక్క పేరు ఎందుకు వచ్చింది మనం చూస్తే కనుక యెహోషువ గ్రంథంలో మనకి అక్కడ కనపడుతూ ఉంటుంది. యెహోషువ గ్రంథంలో మరి యెహోషువ వాళ్ళు ఒక పట్టణముని ఆక్రమించుకోవాలని చూస్తూ ఉన్నారు. ఆ పట్టణం మీదకి యుద్ధానికి వెళ్దామని చూస్తూ ఉన్నారు. అయితే కొంతమందిని పంపించాడు ఆ పట్టణానికి. ఇదిగో మీరు చూసిరండి, మీరు చూసిరండి, ఇదిగో వెళ్ళి చూసి మీరు చూసిరండి, ఎలా ఉన్నది పట్టణము, ఎంతమంది ఉన్నారు, అసలు సైనికులు ఉన్నారా లేదా, వాళ్ళు ఎంత బలవంతులు, మీరు వెళ్ళి చెక్ చేసుకుని రండి అనేసి కొంతమంది వేగుల వారిని పంపించినప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడంటే వెళ్ళి వెళ్ళి నార్మల్గా రాకుండా అతనితో కాస్త వెండి బంగారాలు అవన్నీ కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు.
అయితే ఆ యొక్క అన్యజనులటువంటి ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క ఏవైతే ఉన్న వస్తువులు అవి తీసుకొచ్చుకోవడం అనేది చాలా శాపగ్రస్తమైన విషయం. కాబట్టి ఏం చేశాడు ఇతను, ఆకాన ఆకాను అనేటువంటి వ్యక్తి తీసుకొచ్చుకొని తన యొక్క ఇంట్లో పెట్టుకొని ఉన్నాడు. అయితే సరే అని చెప్పేసి వీళ్ళు వేగుల వాళ్ళు వెళ్ళి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి చెప్తారు యెహోషువకు, ఏమని, పర్వాలేదు మనం గెలవచ్చు, వీళ్ళ మీద తొందరగా ఈజీ గెలవచ్చు, యుద్ధం మనదే విజయం అని చెప్పి చెప్తారు. తీరా మళ్ళా తిరిగి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏమవుతూ ఉంటుందంటే ఆ యొక్క ప్రాంతం వాళ్ళు వాళ్ళు గెలుస్తూ ఉంటారు యుద్ధంలో. వాళ్ళు గెలుస్తున్నట్టుగా సూచన కనబడతాయి ఎవరికి? యెహోషువ కనబడతాయి. రాజు అక్కడే కదా, అతనే కదా. కాబట్టి యెహోషువ కనబడుతూ ఉంటే వాళ్ళు ఎలా గెలుస్తున్నారు అయ్యో అని చెప్పేసి మనం ఏదైనా తప్పు చేశామా అనేసి యెహోషువ వెంటనే యెహోషువ కొంతమంది పెద్దలు కలిసి దేవుని యొక్క మందిరంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభువా, మేము ఏదైనా తప్పు చేస్తే క్షమించనైనా. అప్పట్లో దేవుని యొక్క మందిరం ఎక్కడ పడితే అక్కడ ఉండదు. వీరు మందసము అనేటువంటి ఆ యొక్క పెట్టెను వీళ్ళు తీసుకువెళ్తూ ఉంటారు. ఆ మందసం దగ్గరే కూర్చొని వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే యెహోషువ ఆ యొక్క పెద్దలందరూ కూడా ఆ మందసం దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభువా, మేము ఏదైనా తప్పు చేశామా అన్నప్పుడు యెహోషువకు దేవుడు చెప్పాడు, ఇదిగో పలానా జరిగింది, తప్పు జరిగింది, ఒక పాపం జరిగింది, అందువలనే మీరు ఓడిపోతూ ఉన్నారు యుద్ధంలో అని యెహోషువకు చెప్పినప్పుడు ఎప్పుడు యెహోషువ ఎంక్వైరీ చేస్తాడు, ఎవరు ఇలా తీసుకువచ్చారని ఎంక్వైరీ చేస్తే ఆకాను అనేటువంటి వ్యక్తి ఇవన్నీ కూడా వెండి బంగారాన్ని కూడా తీసుకువచ్చుకొని తన యొక్క ఇంట్లో దాచిపెట్టుకుంటూ ఉంటాడు, దాచిపెట్టుకొని ఉన్నాడు. కాబట్టి అతని వల్ల అతన్ని ఏం చేస్తూ ఉన్నారు, అతని వల్ల విజయం రాకుండా చాలామంది చనిపోయారు. కాబట్టి అప్పట్లో ఆజ్ఞ ప్రకారము ఏం చేస్తారంటే అందరూ కలిసి ఆ ఆకాను అనేటువంటి వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపారు. ఆ రాళ్లతో కొట్టి చంపారు. కాబట్టి ఆ యొక్క ప్రాంతానికి ఏమని పేరు పెట్టారంటే ఆకోరు ఆకోరు లోయ అనేటువంటి ఆ యొక్క పేరు అనేది వచ్చింది. అయితే ఆకోరు అంటే శ్రమగల లోయ. దాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు, నిరీక్షణ ద్వారంగా మారుస్తూ ఉన్నాడు. ఈ యొక్క హోషేయ గ్రంథంలో మనం చూస్తే కనుక దేవుని యొక్క వాక్యాలు చాలా గొప్పగా ఉంటూ ఉంటాయి. మరి ముందంతా కూడా ఫస్ట్ మొదటి అధ్యాయము, రెండో అధ్యాయం, ఈ మాట ముందు అంతా కూడా దేవుడు ఏం చేస్తాడు, దేవుడు చాలా కోపగిస్తాడు. దేవుడు నేను అది చేస్తాను ఇది చేస్తానని దేవుడు ఇశ్రాయేలు మీద చెప్తూ ఉంటాడు. ఏమని చెప్తుంటారు ఒకసారి మనకు ఒక్కొక్క వర్షాలు చదువుకున్నట్లయితే కనుక మనం చూస్తే కొన్ని వచనాలు చూస్తే కనుక రెండవ రెండవ అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే, మీరు నా జనులని మీ సహోదరులతోనూ మరి జాలి నొందిన వారిని మీ స్వదేశీయులతోనూ మీరు చెప్పుడి, నేను దాని బట్టలను పీకివేసి పుట్టిన వాటి నాటి నాటి వలె దాన్ని దిగంబరినిగా చేసి పాడు పాడు పెట్టి ఎండిపోయిన భూమి వలె ఉంచి దప్పిచేత లయపరచకున్నట్లు మీ తల్లి తల్లి పోకిరి చూపు చూడకయు దాని స్తనమునకు పురుషులను చేర్చుకొనకయు నుండునట్లు మీరు ఆమెతో వాదించుడి. అది నాకు భార్య కాదు, నేను దాని పెనిమిటి కాదు అంటున్నాడు. చూస్తే దేవుని యొక్క ఉగ్రత అనేది చెప్తున్నాడు దేవుడు ఇశ్రాయేలు మీద. ఎందుకు వాళ్ళు తప్పు చేసి ఉన్నారు? మొదటి అధ్యాయం మనం చూస్తే వాళ్ళు ఏం చేశారంట, వ్యభిచారం చేస్తూ ఉన్నారంట. బయలుదేవత అనే ఆ యొక్క విగ్రహాలను పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, పూజిస్తూ ఉన్నారు. అంతేగా దేవుడిని మర్చిపోయారు, పూర్తిగా దేవుడిని మర్చిపోయారు. కాబట్టి ఆ యొక్క శాపం అనేది దేవుడు ఇలాగా ఇలా జరిగింది మీకు అని చెప్పేసి హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలు సెలవిస్తున్నాడు. అయితే ఇదంతా చెప్పిన తర్వాత ఒకవేళ మీరు కనుక మారితే కనుక, మీలో మార్పు అనేది కనపడితే మిమ్మల్ని ఏం చేస్తూ ఉన్నాను, తీసుకువచ్చి ఒక అడవి అడవి ప్రాంతంలో, ఒక లోయ ప్రాంతంలో పడవేస్తూ ఉన్నాను. ఇశ్రాయేలు అందరిని తీసుకువచ్చి ఒక లోయ ప్రాంతంలో పడవేసి వారిని బాగా దేవుడు శ్రమ పెడుతూ ఉన్నాడు. ఆ శ్రమను ఎవరైతే కనుక మరి ఇష్టముగా భావించి ఉంటారో, ఏవైతే ఆ వారి యొక్క పాపాలను ఒప్పుకుంటారో, వారి యొక్క పాపాలను ఒప్పుకొని వాళ్ళు మంచి వాళ్ళుగా తీర్చబడతారో, అటువంటి వాళ్ళకంట ఆకోరులో ఎలా మారిందంట, ఒక నిరీక్షణ ద్వారంగా మారిందంట. మనం కూడా మన దేవుని యందు మాత్రం నిరీక్షించాలి. ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, విగ్రహారాధన మనం చేయకూడదు. కాబట్టి కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క బయలుదేవతలను పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి దేవుని కోపాగ్ని వచ్చినది ఇక్కడ. అయితే ఆ కోప కోపంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే మారు మనసు పొందితే కనుక అటువంటి వాళ్ళకి ఆకోరులో ఎలా మారుస్తాడు దేవుడు? నిరీక్షణ ద్వారా. అంటే నిరీక్షణ, ఓకే, ఇది ఇది ఇతను మనకు నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఒక హోప్ అనేది ఇస్తున్నాడు దేవుడు, ఒక మనశ్శాంతిని ఇస్తున్నాడు దేవుడు. ఎప్పుడు మీరు దేవుని వైపు చూసినప్పుడు, దేవుని దగ్గర మీ పాపాలు ఒప్పుకొని మీరు దేవుని వైపు చూసినప్పుడు అటువంటి శ్రమ కలిగినటువంటి లోయను కూడా ఒక నిరీక్షణ ద్వారంగా చేస్తాడు. ఆ నిరీక్షణ ఉంటే కనుక మనలో దేవుని మీద మనం నిరీక్షించాలి, దేవుని మీద మన యొక్క మనసు ఉంచాలి. ఎప్పుడైతే దేవుని మీద మనము మనసు ఉంటుందో అప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా సరే మనము భయపడము. ఎంతమంది సాతాను యొక్క శోధన వచ్చి మనల్ని దేవుని తొలగించాలని చూస్తే కనుక మనం తొలగింపు.
ఎందుకు? దేవుడిని మనం నిరీక్షణగా పెట్టుకున్నాం, దేవుని మీద మన మనసు ఉంచాం. కాబట్టి మనకి ఇలాగ చేస్తాడు దేవుడు. మన యొక్క శ్రమలను కూడా దేవుడు నిరీక్షణ ద్వారంగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. ఇక నిరీక్షణ ద్వారము నీ నీకు కనపడి నువ్వు ఆ యొక్క ద్వారంలో ప్రవేశిస్తే కనుక నీకు ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ఒకవేళ ఉన్నా సరే ఇష్టంగా భావించి దేవుని కొరకు అనేక శ్రమలు పడడానికి ఇష్టపడుతూ ఉంటాం. అంతేగాని శ్రమ శ్రమ వచ్చిందని చెప్పేసి చాలామంది మనం చూస్తే ఈ రోజుల్లో శ్రమ అనేది వస్తే చాలు ఏం చేస్తున్నారు, దేవుడు సహాయం చేయట్లేదు మాకు, యేసుక్రీస్తు ప్రభువారు మనం ఈ యొక్క క్రైస్తవులుగా ఉన్నాం కదా, మనకి ఇక్కడ సహాయం రావటం లేదు, ఈ దేవుడు గొప్పవాడు కాదు అని చెప్పి చాలామంది కూడా మారిపోతూ వేరే వేరే దేవతలు పూజిస్తున్నారు. ఇక నీ యొక్క నిరీక్షణ ఎక్కడ ఉన్నదంటే వేరే వాటి మీద ఉన్నది. కాబట్టి నీకేం వస్తున్నది? శ్రమ అనేది వస్తూ ఉన్నది. అయితే దేవుడి వైపు చూడు. దేవుడు ఆ నిరీక్షణ ద్వారం తెరిచేంత వరకు కూడా నువ్వు చూస్తానే ఉండు, ఎదురు చూస్తూ ఉండు. అంతేగాని వేరే వాటికి వేరే వాటికి పూజించడానికి వెళ్ళొద్దు అని చెప్పి దేవుడు ఈ రోజున వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. మీ కుటుంబంలో శ్రమలు ఉంటే కనుక మీరు నెమ్మదిగా ఉండండి, ఒక నిరీక్షణ కలిగి ఉండండి. ప్రభు ప్రభు మా యొక్క సమస్యను తీరుస్తాడు అన్నటువంటి ఆ యొక్క నమ్మకము, నిరీక్షణ మీరు కలిగి ఉంటే కనుక మీరు ఆకోరు లోయలో ఉన్నా సరే, అంటే ఎన్నో శ్రమలలో ఉన్నా సరే, దేవుడు మిమ్మల్ని నిరీక్షణగా ద్వారంగా ఉంచినట్టుగా మిమ్మల్ని చేస్తాడు దేవుడు కదండి. దేవుడి యొక్క మాటలు ఎంతో గొప్పగా రాశాడు. హోషేయ గ్రంథం చాలా బాగా బాగుంటుంది, చదవండి మీ అందరూ కూడా. ఈ రెండవ అధ్యాయం అంతా కూడా దేవుని యొక్క కోపాగ్ని కనబడుతూ ఉంటుంది. ఈ పదిహేనవ వచనం నుంచి మాత్రము దేవుని యొక్క ఆ యొక్క ఒకవేళ కనుక మీరు మారు మనసు పొందితే కనుక దేవుడు ఏమన్నా ఆకోరు లోయ నేను నిరీక్షణ ద్వారంగా మారుస్తాను, ఆ ద్వారం నేను తెరిచినప్పుడు మీరు లోపలికి వస్తే కనుక ఎటువంటి శ్రమలు కూడా ఉండవు, ఒకవేళ ఉన్నా సరే మీరు ఇష్టంగా భావిస్తూ ఉంటారు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, మా ప్రార్థన ఆలకించిన ప్రభువా, గొప్ప దేవుడు నీవే, నీ వంటి దేవుడు లోకంలో లేరు నాయన. మా ప్రార్థన ఆలకించండి నాయన. ఆకోరు లోయ నిరీక్షణ ద్వారముగా మారుస్తా ఉంటున్నాం. అవుతాడు, నువ్వు ఎంతో గొప్ప దేవుడు. మా యొక్క బ్రతుకులన్నీ కూడా ఆకోరు లోయ వలె శ్రమలతో నిండి ఉన్నవి. కాబట్టి నాయన మేము తండ్రి ఆ శ్రమకు తాళలేక మేము ఎటువంటి వేరే దేవతలు మేము పూజించకూడదు నాయన. నిన్నే తండ్రి మేము సేవిస్తూ ఉండాలి, నిన్నే మేము పూజిస్తూ ఉండాలి తండ్రి. నాయన ప్రభా, ప్రార్థన ఆలకించండి, గొప్ప దేవుడు నువ్వే నాయన. కాబట్టి ఎలాగైతే నిరీక్షణ నీ యందు తండ్రి మేము నిరీక్షణ ఇస్తున్నాము, కాబట్టి నువ్వే మాకు సహాయం చేయండి ప్రభా. నీ యొక్క నిరీక్షణ ద్వారా తెరవ తెరవ చేయమని వేడుకుంటున్నాం. మేము తండ్రి నిరీక్షణలో ప్రవేశించినప్పుడు తండ్రి నిన్న నిన్ను నమ్ముకున్నప్పుడు తండ్రి మాకు ఎన్ని కష్టాలు వచ్చినా పర్వాలేదు, మేము ఇంకా ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిన్నే తండ్రి పూజిస్తూ ఉంటాం, వాటిని ఇష్టంగా భావిస్తూ ఉంటాం ప్రభా. నీకే స్తోత్రాలు అయ్యా.
తండ్రి, నీ యొక్క కోపాగ్ని మా మీదకు రాని రానివ్వద్దు నాయన. మేమే పాటి వాళ్ళం ప్రభువా, నువ్వే సహాయం చేయండి. మా పాపాలను క్షమించి సహాయం చేయమని యేసునామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.